ప్రజలకు మెరుగైన సేవలు అందించే వాలంటీర్లపై చంద్రబాబు కుట్ర పన్నాడని, ప్రజలకు మెరుగైన సేవలు అందించాలంటే ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ రావాలని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. ఆయన బోగోలు మండలంలో ఆరో రోజు ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అక్కడి ప్రజలు భారీగా బైక్ ర్యాలీ నిర్వహించి రామిరెడ్డికి పూల వర్షం కురిపించారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించే వాలంటీర్లపై చంద్రబాబు కుట్ర పన్నాడని, ప్రజలకు మెరుగైన సేవలు అందించాలంటే ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ రావాలని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. ఆయన బోగోలు మండలంలో ఆరో రోజు ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అక్కడి ప్రజలు భారీగా బైక్ ర్యాలీ నిర్వహించి రామిరెడ్డికి పూల వర్షం కురిపించారు.
మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకుంటే మనందరికీ కూడా మంచి జరగద్ది.
సార్ ఫేస్. అట్లాగే ఉండండి.
మీ అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా చంద్రబాబు నాయుడు అనేక హామీలు చెప్పి మోసం చేసి ముఖ్యమంత్రి అయ్యాడు. తర్వాత ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా ప్రజల్ని మళ్ళీ మోసం చేశాడో మీ అందరికీ తెలుసు. అందుకే రెండు వేల పంతొమ్మిదిలో జగనన్న మీద నమ్మకంతో జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకున్నారు. జగనన్న ఇచ్చిన హామీలన్నీ కూడా దాదాపు వంద పర్సెంట్ నెరవేర్చడం జరిగింది. అదేవిధంగా మీ ఈరోజు మీ పిల్లల్ని ఏ విధంగా చదివిస్తున్నాడో మన గ్రామాల్లో స్కూల్స్ చూస్తే అర్థమవుతా ఉంది. ఈరోజు స్కూల్స్ యొక్క రూపురేఖలు ఏ విధంగా మారిపోయి ఉన్నాయో, ఈరోజు మన పిల్లల భవిష్యత్తు కోసం ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు బంగారు భవిష్యత్తు బంగారు బాట వేస్తున్నారో కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు జగనన్న ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండగా ఒక పక్క విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, రైతాంగం, అదే పేద ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా సంతోషంగా ఉన్నారో మీకు అర్థమవుతోంది.
ఈరోజు మనం చూస్తున్నాం, జగనన్న ఒకటే చెప్పాడు, మనం ఇచ్చే పథకాలు పేదవాడిని చూడండి, పార్టీలు చూడొద్దు అని మనకి చెప్పడం జరిగింది. మన నాయకులు కూడా గ్రామాల్లో ప్రతి ఒక్క పేదవానికి కూడా అందించడం జరిగింది. ఈ రోజు ఆ విధంగా అందించడమే ఈ రోజు జగనన్నకి శ్రీరామ రక్ష కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు జగనన్న ఒకటే చెప్తున్నాడు, ఈరోజు మనం పేదల పక్క పోరాటం చేస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు పెత్తందారి వైపు పోరాటం చేస్తున్నాడు. ఈ యుద్ధంలో మనం పేదల పక్క ఉన్నాం కాబట్టి తప్పకుండా పేద ప్రజలే మనకి సైనికులుగా ఉంటారు, మనల్ని కాపాడుతారు అనే ఒక గట్టి నమ్మకంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని కూడా తెలియజేస్తున్నాను. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ప్రతి ఒక్క పేదవాడు కూడా ఎవరైతే జగనన్న ఇచ్చిన పథకాల ద్వారా లబ్ధి చేకూర్చి ఉందో ప్రతి ఒక్కరు కూడా మీరు ఆశీర్వదించండి. తప్పకుండా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి పంపేదానికి జగనన్న ఈ రాష్ట్రానికి మళ్ళా ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని కూడా తెలియజేస్తున్నాం. మనకు వచ్చినాడు జగనన్న తర్వాత జగనన్న అంత అంతటి వాడు విజయసాయన్న. అది అది మన అదృష్టం. ఈరోజు మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దానికి డైరెక్ట్ గా మనకి విజయసాయన్న మనతో ఉన్నాడు. కాబట్టి అటువంటి వ్యక్తిని మంచి మెజార్టీతో గెలిపించి విజయసాయన కూడా మనం విజయసాయనని జగనన్నకి గిఫ్ట్గా ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా మూడోసారి నాకు జగనన్న ఆశీర్వాదంతో టికెట్ కావడం జరిగింది. మీరు రెండు సార్లు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా నన్ను ఆశీర్వదించారు. ఈరోజు మూడోసారి కూడా తప్పకుండా ఆశీర్వదించి మంచి మెజార్టీతోటి జగనన్నకి కానుకగా ఇవ్వాలి, మరి మన గ్రామాన్ని కూడా అభివృద్ధి చేసుకోవాలని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ మాతయ్య మొదటి నుంచి కూడా మనకు అధికారం రాగానే మా ఊరికి ఒకటి చేయాలి, రోడ్డు ఒకటి వేయాలి అని అడుగుతున్నాడు. అదేవిధంగా ఈ రోడ్డుని కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంటర్నల్ రోడ్స్ కూడా కొన్ని చేయించడం జరిగింది. తప్పకుండా మన గ్రామాల్లో సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈరోజు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కావలి నియోజకవర్గ అభివృద్ధికి ఒక పక్క రామాయపట్నం పోర్టు, ఒక పక్క ఫిషింగ్ హార్బర్, ఏవైతే చంద్రబాబు నాయుడు గారు ప్రజలను మోసం చేసేదానికి ఫౌండేషన్ స్టోన్ మాత్రమే వేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఫౌండేషన్ స్టోన్ వేసిన ఒకటిన్నర సంవత్సరంలో అవి కంప్లీట్ చేసి ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి తప్పకుండా జగనన్న ఈ రాష్ట్రంలో మనం మరీ ముఖ్యమంత్రి చేసుకోవాలి. కాబట్టి తప్పకుండా మీరు మంచి మెజార్టీతోటి విజయసాయనని నన్ను గెలిపించి జగనన్నకి కానుకగా ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ.